Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే సొరకాయ హల్వా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. Simple recipe. మనం ఆనపకాయ హల్వా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఆనపకాయ అండి, సొరకాయ, షుగరు, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, విలాచీలండి, నెయ్యి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా అయితే ఆనపకాయని సొరకాయని ఇలా కోరేసుకోవాలండి. అయితే మూకుడు పెట్టుకుని అందులో నెయ్యి వేసానండి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు అన్నీ వేపేసుకుందామండి. నెయ్యి కరిగిన తర్వాత మనం బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేపి తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా కొంచెం ఫ్రై చేసి మాడకుండా మనం జాగ్రత్తగా తీసేసుకుందామండి. ఇప్పుడు తీసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందుగా తరిగి పెట్టుకున్న సొరకాయ పేస్ట్ని ఇందులో వేసేద్దామండి. మనం బాగా కలుపుతూ ఉండాలండి, దగ్గరికి అవుతుందన్నమాట. ఇదైతే మనం బాగా కలుపుతూ ఉండాలండి. ఈ పేస్ట్ అంతా దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఒక పావు లీటర్ మిల్క్ కూడా తీసుకున్నానండి. చాలా బాగుంటుంది పాలు యాడ్ చేస్తే. నేతిలో వేపటం వల్ల పచ్చివాసన పోద్దండి, మంచిగా ఆ నెయ్యి ఫ్లేవర్ అంతా ఈ సొరకాయకి పట్టేస్తుందని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక పావు లీటర్ మిల్క్ని వేసేసుకుందామండి. కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్ దగ్గరికి అయ్యే వరకు. చాలా టేస్ట్ ఉంటుందండి, అందరూ తినొచ్చు అనమాట. పెద్దలు చిన్నలు కూడా తినొచ్చు ఫ్రెండ్స్. షుగర్ ఇష్టం లేని వాళ్ళు మిల్క్తో, బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువైతే షుగర్తోనే చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం షుగర్ను కూడా వేసేద్దామండి. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. షుగర్ వేసేద్దాం. వాళ్ళు కొంచెం క్వాంటిటీ తగ్గించేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే సరిపడంత వేసాను. విలాచీలు వేసేస్తున్నానండి. నేను ఒక ఐదు తీసుకున్నాను. మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదండి, ఒక ఐదు వేసానండి. అయిపోయిందండి. ఇట్లా బబుల్స్ లాగా వచ్చి చుట్టూ చూసారా పెనంలోంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు అయిపోయిందండి. మనం కలర్ వేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పులు కూడా వేసేసుకుందామండి. దగ్గరికి అయ్యే వరకు బాగా కలుపుతూ ఉండాలండి. చూసారండి, బాగా ఇలా దగ్గరికి అయిపోయి పాన్లోంచి మనకి బయటికి అంటుకోకుండా వచ్చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం టైం తీసుకున్నా ఒక పది నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. మంచి కలుపుతూ ఉండాలి, మంచి టేస్ట్ వస్తుందండి. ఆ పాలు, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, విలాచి పౌడర్, షుగరు, అవి సొరకాయ తురుమండి అన్నీ చక్కగా ఒకదానికొకటి కలిసిపోయి మెల్ట్ అయిపోవాలండి. చక్కగా మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్.
మనం బయట ఫంక్షన్స్లో వాటిలో తిన మనకి తినాలనిపించినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే లేత ఆనపకాయ ఉన్నప్పుడు చాలా బాగుంటుందండి. లేత ఆనపకాయలో నల్ల ఆనపకాయ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ వండుకున్నా బాగుంటుందండి. ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్ లేత ఆనపకాయ ఉంటే. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేద్దాం ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత బౌల్లో తీసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు దీని మీద వేసేద్దామండి. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచిదండి. మంచి హెల్తీ ఫుడ్ అనమాట. నేను గార్డెన్ స్వాగతం అండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే సొరకాయ హల్వా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఎంత టేస్టీగా రుచిగా ఉండే సొరకాయ హల్వా రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూసారండి, చక్కగా వచ్చేస్తుందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching.